మనం మనము మనం అడగాలి ప్రభుని, ప్రభువా ఒక పది మందిన నీతిమంతులు ఉంచయ్యా, వారి హృదయాలు మార్చు ప్రభువా, నీకు నువ్వు ప్రేయర్ చేసుకుంటూ చుట్టుపక్కల ఉన్న వారందరి కొరకు, మనందరి కొరకు, పట్టణము కొరకు, ప్రాంతాల కొరకు మనం ఎంతైనా ప్రార్థించే వారంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక.
హల్లెలూయా.
ఇక్కడ బ్రతిమలాడుకుంటున్నాడు, అయ్యా ఐదుగురున్న కాపాడుతావా, పది మందిన్న కాపాడుతావా? ఆయన మాట ఎంత నిదానించి మాట్లాడు. అందుకే అబ్రహాం నిదానించి చూడమన్నాడు నా కార్యాన్ని. అబ్రహాం నిదానించి చూడు, నేను సర్వశక్తి గల దేవుడను, మాటిచ్చి తప్పే దేవుడు కాదు. ఇంకొక మారే అడుగుతా నిన్ను, ఆ ఇంకొకసారి మా మీరు కోపడవు కదా, కోపడకు నాయన, ఒక్క ఒక్క మాట అడుగుతాను. ఏంటి అడుగు, ఏంటి అడుగు? ఆ ఈ పట్టణంలో ఎందుకు ఒక తన సొత్తు అక్కడ ఉందని యాభై కుటుంబాల దగ్గర నుంచి బతిమలాడికి దిగి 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 ఎక్కడికి వచ్చారనమాట. వస్తే ఆఖరికి ఆయన నోటి వచ్చిన మాట ఏంటంటే, ఏమండి ఎంత గొప్ప దేవుడు కాకపోతే ఈ ప్రపంచాన్ని ఆయన అట్లా కాపాడుతున్నాడు, అసలు ఎందుకు ఆయన మీరు అలా తక్కువ అంచనా వేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. నీ ప్రాణం నీ ఊపిరి నీ దగ్గర ఉందంటే ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన భిక్ష కదా నీకు, ప్రాణ భిక్ష కదా. ఈ రోజున బ్రతికి ఉన్నావంటే ఆయన ఇచ్చిన ప్రాణ భిక్ష కదా. అసలు నీకేమైనా బుర్ర పనిచేస్తుందా? అసలు బుర్ర పనిచేస్తుందా? దేవునికి మహిమ కలుగునగాక.
హల్లెలూయా.
దేవుని కుమారుడా, ఏ విధంగా నువ్వు దేవుని లెక్కేస్తున్నావు? ఏ విధంగా దేవుని లెక్కేస్తున్నావు? దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపలో నువ్వు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నిన్ను ఆయన సిగ్గుపరచడు.